ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువు తీరనుంది. ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో అమరావతి అధిపతిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ వేడుక కోసం కృష్ణా జిల్లాలోని గన్నవరంలోని కేసరపల్లి గ్రామం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ విశిష్ట అతిథిగా రానున్నారు. ఇక కేసరపల్లిలోని IT tower వద్ద ఈ రోజు ఉదయం 11:27 సీఎంగా చంద్రబాబు ప్రమాణం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధానితో పాటు పలువురు ప్రముఖులు విచ్చేస్తుండటంతో దాదాపు 7,000 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ప్రమాణ స్వీకార వేదికపై 60 మంది వరకు కూర్చునే విధంగా ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి మోదీ కోసం ప్రత్యేకంగా వేదికకు అత్యంత సమీపంలో గ్రీన్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇక ప్రధాని మోదీతో పాటు హోంమంత్రి అమిత్ షా, నడ్డా, అలాగే ఇతర కేంద్ర మంత్రులు కూడా ఈ గ్రీన్ రూమ్కు చేరుకుంటారు. ప్రధాని గ్రీన్ రూమ్కు వెనుక భాగంలో పీఎంఓ సిబ్బంది కోసం మరో రూమ్ను ఏర్పాటు చేశారు. గవర్నర్ అబ్దుల్ నజీర్ కోసం ఒక గ్రీన్ రూమ్ను ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి కోసం ప్రత్యేకంగా గ్రీన్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గ్రీన్ రూమ్ పక్కనే వివిఐపీల కోసం మరో గ్రీన్ రూమ్ ఏర్పాటు చేశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి, సూపర్ స్టార్ రజనీకాంత్తో పాటు పలువురు టాలీవుడ్ హీరోలు హాజరు కానున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ సహా పలు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కానున్నారు. ఇక కూటమిలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, వారి నేతలు, వారి అనుచరులు పెద్ద సంఖ్యలో తరలి రానున్నారు. ఇక ప్రమాణ స్వీకార వేదికకు అభిముఖంగా ఏర్పాటు చేసిన 3 జర్మన్ హ్యాంగర్ టెంట్లలో ప్రత్యేక ఆహ్వానితులు, అలాగే ఎంవీఐపీలు, వీవీఐపీలు, వీఐపీ మొత్తం 36 గ్యాలరీలు అయితే ఏర్పాటు చేశారు. ప్రమాణ స్వీకారం వీక్షించడానికి వీలుగా ప్రాంగణంలో ఎల్ఈడి సర్కిళ్ళు, స్క్రీన్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం పారిశ్రామికవేత్తలు, అతిథులు అందరూ కూడా దౌత్యవేత్తలు హెలికాప్టర్లో తరలి రానున్నారు. మొత్తం వారి కోసం విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయంలో మొత్తం 12 హెలిప్యాడ్లను కూడా సిద్ధం చేశారు. ఇక నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వైఎస్ జగన్కి ఫోన్ చేసి ఆహ్వానించడం కూడా జరిగింది. అంటే ఆహ్వానం కోసం ఫోన్ చేసినప్పటికీ ఫోన్ అందుబాటులోకి రాలేదని అయితే చెప్పడం జరిగింది. అది న్యూస్ వైరల్ కూడా అయింది. ఇక అతిరథ మహారందరూ అందరూ కూడా కేసరపల్లికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. దీంతో గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలో జాతీయ రహదారిపై ఉన్న కాజా టోల్గేట్ వద్ద రాయలసీమ నుంచి వస్తున్న వాహనాలతో ట్రాఫిక్ జామ్ అయింది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ట్రాఫిక్ని అయితే నెమ్మదిగా క్లియర్ చేస్తున్నారు. ఇంచుమించుగా 5 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అయిందని అయితే చెప్తున్నారు. ఇక దీనిపై వైసీపీకి సంబంధించి ఈ క్రమంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరు కావడంపై ప్రతిపక్ష వైసీపీ కీలక నిర్ణయం తీసుకుంది. బుధవారం కృష్ణా జిల్లాలోని గన్నవరం మండలం కేసరపల్లి IT park వద్ద జరిగే చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరు కావకూడదని వైసీపీ డెసిషన్ తీసుకుందని అయితే చెప్తూ ఉన్నారు.